ఏమండి బాగున్నారా? ఇప్పుడైతే సెల్ ఫోన్లు వచ్చాయి కానీ నా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ చెప్పే కథల కోసమే నేనైతే వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడిని. మా అమ్మమ్మ చెప్పే కథలు వింటూ చల్లగా నిద్రపోయేవాడిని. మీలో ఎంతమంది ఇట్లా నిద్రపోయారో కమెంట్లో తెలియజేయండి. ఇక మన ప్రోగ్రామ్ ఏంటంటే అమ్మమ్మ చెప్పిన కథలు పార్ట్ వన్ అండి. ఇది నా చిన్నప్పటి జ్ఞాపకాలు మీతో పంచుకుంటున్నాను. ప్రతిరోజు ఒక వీడియో ఉంటుంది. ఒక వీడియోలో మూడు చిన్న కథలు చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కథలోకి వెళ్దామా మరి? ఫస్ట్ కథ వచ్చేసి సుబ్బిశెట్టి తెలివి. కథ పేరు సుబ్బిశెట్టి తెలివి అండి. మొదటి కథ ప్రారంభించేద్దామా? ఇక వేదయ్యపాలెం అనే గ్రామంలో ఒకసారి దొంగల బాధ ఎక్కువైందంట. ఏ ఇల్లు దొంగల దాడి నుంచి తప్పించుకోలేకపోయింది. చివరికి ఎలాగైతేనేం రాజుగారైతే త్వరగతిన కల్పించుకోవడం వల్ల దొంగలు పట్టుబడిపోయారు. తర్వాత గ్రామ ప్రజలందరికీ ఒక విషయం తెలిసిందంట. అదేంటంటే దొంగలు అందరి ఇళ్లను దోచారు, కానీ సుబ్బిశెట్టి ఇండ్లు మాత్రం దోచుకోలేదంట. గ్రామస్తులందరికీ ఆశ్చర్యం వేసింది. అదే విషయాన్ని సుబ్బిశెట్టిని అడిగారు. ఏమయ్యా సుబ్బిశెట్టి, దొంగలందరి ఇండ్లు దోచుకున్నారు, నీ ఇంట్లో దొంగలు పడకుండా గట్టి బందోబస్తు చేయించావు, ఎట్లాగయ్యా, మాకు కొంచెం చెప్పవయ్యా అని అడిగారంట. అందుకు సుబ్బిశెట్టి పెద్దగా నవ్వి, ఏమీ లేదండి, మీరంతా తలుపులు వేయించుకొని అంటే తలుపులు మూసుకొని పడుకున్నారు, నేను తలుపులు బాగా తెరిచి సుఖంగా నిద్రపోయాను. నా ప్రవర్తన చూసి ఆ దొంగలకు అనుమానం వచ్చి నా ఇంట్లో ఏం లేదని దోచుకోలేదు. ఇంతేనండి నేను చేసింది. ఈ కథ నచ్చితే లైక్ చేయండి. రెండో కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కథ పేరు నిజంలాంటి అబద్ధం. నిజంలాంటి అబద్ధం చెప్పిన వారికి బంగారు మామిడి పండు ఇస్తానని ఒక తోచి తోచని రాజు చాటింపు వేయించాడంట తన రాజ్యంలో. బంగారు మామిడి పండుపై ఆశతో ఎందరెందరో వచ్చి రకరకాల అబద్ధాలు చెప్పారు. కానీ రాజుకు అవి ఏమీ నచ్చలేదు. అందులో కొన్ని నిజం కూడా కావచ్చు, మిగిలినవి పచ్చి అబద్ధాలు. అందుచేత రాజుగారు బంగారు మామిడి పండు ఎవ్వరికీ ఇవ్వలేదు. ఒకనాడు ఒక బిచ్చగాడు పెద్ద కుండ పట్టుకొని రాజు దగ్గరకు వచ్చాడు. ఏం కావాలి నీకు అన్నాడు రాజు. నాకు తమరు ఈ కుండెడు బంగారం బాకీ ఉన్నారు, ఇప్పించండి అన్నాడు బిచ్చగాడు. అబద్ధం, నేను నీకేమీ బాకీ లేను అన్నాడు. అబద్ధమా? అయితే ఆ బంగారు మామిడి పండు నా ముఖాన పారేయండి అన్నాడు బిచ్చగాడు. రాజుగారు చాలా సంతోషించి వాడికి బంగారు మామిడి పండు ఇచ్చేశారు. రెండో కథ ఎలా ఉంది ఫ్రెండ్స్? వీడియోలు ఎంత అవుతుందనే ఉద్దేశంతో మూడో కథ అయితే చెప్పలేదండి. రెండు రెండు కథలు మాత్రమే చెప్తాను రోజుకు. ఈ రెండు కథలపైన మీ అభిప్రాయం ఏంటో నాకు కమెంట్లో తెలియచేయండి. చాలా బాగున్నాయి ఈ కథలు. ఇవి మన చిన్నప్పుడు మనం మన అమ్మమ్మ మన నానమ్మలు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి కథలు. సో వీటిలో చాలా మంచి సారాంశం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.